కేతవరం వద్ద ఆగిపోయిన రోడ్డు పనులు ప్రారంభించాలని, వారంలోపు రోడ్డు పనులను ప్రారంభించకపోతే జాతీయ రహదారి దిగ్బంధిస్తామని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ డిమాండ్ చేశారు. శుక్రవారం కేతవరం గ్రామంలో ఆగిపోయిన రోడ్డు పనులను ప్రజా సంఘాల నాయకులు గ్రామస్తులతో కలిసి రోడ్డును పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బి నాగన్న, సిఐటియు మండల కార్యదర్శి జి శ్రీధర్, బి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అనేక సంవత్సరాలుగా కేతవరం నుండి గార్గేపురం వరకు రోడ్డు అస్తవ్యస్తంగా తయారై వాహనదారులు, విద్యార్థులు, ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో అనేక సార్లు రోడ్డు నిర్మాణం చేపట్టాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించామని అనేక రూపాలలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టామన్నారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వచ్చాక ఆరు నెలల క్రితం పనులు ప్రారంభించారని, అయితే రోడ్డు పనులు పూర్తి కాకుండానే వదిలేశారని, ఇది సరైనది కాదని విమర్శించారు. పనులు ప్రారంభించాలని గత నెల క్రితం ప్రజా సంఘాల గ్రామస్తులతో కేతవరం నుండి గార్గేయపురం వరకు పాదయాత్ర చేపట్టి గార్గేయపురం వద్ద అర్ధగంట పాటు రాస్తారోకో నిర్వహించామని, అయినా పనులు ఇంతవరకు ప్రారంభించలేదంటే ఈ రోడ్డుకు ప్రాధాన్యత లేదా అని ప్రశ్నించారు. Pudicherlametta దగ్గర నుండి కేతవరం మీదుగా నందికొట్కూరుకు పోవడానికి, అదేవిధంగా నందికొట్కూరు పరిసర ప్రాంతాల నుండి కేతవరం మీదుగా హైవే వచ్చి నంద్యాల పోయే వారికి గాని ఓర్వకల్లు మండల కేంద్రం ఇతర గ్రామాలకు పోవడానికి ఎంతో సౌకర్యంగా ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డు చాలా ప్రాముఖ్యత, ప్రజలకు అవసరమైన రోడ్డు. అంతేకాక కేతవరం గ్రామంలో అది మహాను సంచరించిన ప్రదేశము కాబట్టి అనేక మంది పర్యాటకులు కూడా తరచూ వస్తున్నారు. రోడ్డు సౌకర్యం సరిగా లేనందుకు వారు కూడా ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రేమట సుబ్బారాయుడు, అహ్మద్ రసూల్, మధు, బాలకృష్ణ, స్వాములు, భరతుడు, రాజు, సుభయ్య, జి వెంకటస్వామి, స్వాములు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
గార్గేపురం గ్రామము మధ్యలో ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల వ్యవధిలో ఉన్న రోడ్డును ఇదివరకు వెనకటి ప్రభుత్వం వాళ్ళు కానీ ఇప్పుడు అధికార ప్రభుత్వం వాళ్ళు కానీ ఏమాత్రమైన సందిగ్ధం లేదు, రోడ్డును గురించి పట్టింపు లేదు. ఎన్నో ధర్నాలు చేసిన సిపిఎం కార్యకర్తలు, ప్రజలు, అటు ఇటు తిరిగే రహ రహదారి వాహనాల ప్రజలు అందరూ కూడా ఎన్నో ప్రయత్నాలుగా రాస్తారోకాలు జరిగినా వాళ్ళ దృష్టికి పోవడం లేదు, వాళ్ళు పట్టించుకోవడం లేదు. అదిగాక రెండు గ్రామాల మధ్యలో రోడ్డు నిలిచిపోయినందుకు అక్కడ గార్గేపురం ఎమ్మెల్యే దస్తగిరి గారని, ఇటు ఎమ్మెల్యే గౌరీచరిత గారని వాటం పార్టీల కూటమిగా ఉంది. కూటమి ప్రభుత్వంలో కూడా పనులు కాకుండా ఉన్నవి. ప్రజలు కేతవరం వాళ్ళు కర్నూలు పోవాలంటే గార్గేపురం వైపు తప్ప ఇతరాత్ర వైపు వైపులు ఎక్కడ పోనీక లేదు. గర్భిణీ స్త్రీలు కూడా హాస్పిటల్ పోవడానికి వీలు లేనంత చండాలంగా రోడ్డు అస్తవ్యవస్థల పాలైపోతే కూడా వాళ్ళ దృష్టిలో ఏమాత్రం చీమగుట్టినంత లేదు.
కేతవరం గ్రామం రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలని చెప్పేసి గత కొంతకాలం నుండి కూడా అనేక సంఘాల ఆధ్వర్యంలో, వ్యక్తుల ఆధ్వర్యంలో ఆందోళన చేయడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని కలెక్టర్ గారికి విజ్ఞాపన చేశాము. అదేవిధంగా సంబంధిత అధికారులకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజు చేస్తాం, రేపు చేస్తాం, ఈ వారంలో చేస్తాం, రేపు చేస్తామని చెప్పేసి కాలయాపన చేస్తున్నారు. ఫలితంగా ఈ రోడ్డు గుండా వెళ్ళేటువంటి, ఎందుకంటే ఇది బోరకల్లుకు లింక్ అయ్యేటువంటి, అంటే మండల కేంద్రానికి లింక్ అయింది, లేదా అనేక గ్రామాలను కలుపుతున్నటువంటి రోడ్డుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. హైవే రోడ్డు నుంచి అనేక గ్రామాలు ఈరోజు నంద్యాల పోయేటువంటి వాళ్ళు కానీ, రకరకాల ప్రాంతాలకు పోయేటువంటి వాళ్ళు ఇటు నందికొట్కూరు పోవాలంటే కూడా ఇదే రోడ్డే ఇదే రోడ్డే ప్రధానంగా ఉంది. కానీ ఇట్లాంటి ముఖ్యమైనటువంటి రోడ్డును కూడా ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రాంట్ అయినప్పటికీ కూడా, అంటే మంజూరు అయినప్పటికీ కూడా ఈరోజు కాంట్రాక్టరు లేదా పంచాయతీరాజ్ అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగా ఈ రోడ్డు పనులు ప్రారంభించలేదు. మేము గతంలో కూడా గత నెల రోజుల క్రితం కూడా ఇక్కడ నుంచి పాదయాత్రగా వెళ్ళి మన గార్గేయపురం దగ్గర రాస్తారోకో కూడా చేపట్టాం. ఆ సందర్భంగా వెంటనే పనులు ప్రారంభిస్తామని చెప్పినారు. కానీ ఇప్పటి వరకు కూడా పనులు ప్రారంభించకపోవడం అనేటువంటిది చాలా శోచనీయం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే పనులు ప్రారంభించి ప్రజలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన పాణ్యం నియోజకవర్గం శాసనసభ్యురాలైన గౌరు చరితారెడ్డి గారు కూడా దీనిపైన జోక్యం చేసుకోవాలి. ఆ రకంగా పనులు ప్రారంభించడానికి.